అందరికీ నమస్కారం. ఈ మధ్యనే చిన్న రాష్ట్రం, మన దేశంలో చాలా చిన్న రాష్ట్రం గోవా. గోవా ప్రభుత్వము, గోవా రాష్ట్ర ప్రభుత్వము తీవ్ర వైకల్య వ్యక్తులకు హై సపోర్ట్ నీడ్ అంటే అధిక మద్దతు కావాల్సిన వాళ్ళు, అంటే అధిక మద్దతు కావాల్సిన వారు ఎవరంటే తీవ్ర వైకల్య వ్యక్తులు. అయితే మన వికలాంగుల హక్కుల చట్టంలో తీవ్ర వైకల్య వ్యక్తులకు అంటే ఎవరికైతే అధిక మద్దతు అవసరం ఉందో దానికి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్లకు తగిన సహాయాలు అందివ్వాలని చట్టంలో ఒక హక్కు, ఒక అవకాశాన్ని ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకొని గోవా ప్రభుత్వము తీవ్ర వైకల్య వ్యక్తులు ఎవరికైతే అధిక మద్దతు సపోర్ట్ ఉందో 40,000 వాళ్లకు వన్ టైం సపోర్ట్, ఒక్కసారి సపోర్ట్ కింద 40,000 ఇవ్వటం జరుగుతుంది. దానికి ప్రభుత్వం ఒక ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా దాన్ని ఏ విధంగా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనే దాని మీద ఒక సర్క్యులర్, దానికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు కూడా తీసేందుకు చర్యలు తీసుకుంది. అంటే పాలసీ డిసిషన్ అయిపోయింది. తీవ్ర వైకల్యం ఉన్న ప్రతి వ్యక్తికి, అధిక మద్దతు అవసరం ఉన్న వికలాంగులకు 40,000 ఎట్ ఏ టైము, అంటే ఒకటేసారి ఒకసారి 40,000 మద్దతుగా దాన్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, దేనికి ఏ రకంగా ఇవ్వాలనే విషయం మీద ప్రభుత్వం తీవ్రంగా ఆలోచిస్తుంది. ఇవ్వాలని మాత్రం నిర్ణయించింది. ఈ సందర్భంగా ఈ స్పిరిట్ తీసుకొని ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అధిక మద్దతు అంటే తీవ్ర వైకల్య వ్యక్తులు, ముఖ్యంగా మస్కులర్ డిస్ట్రఫీ, కండరాల పక్షవాతం, అదేవిధంగా స్పెనల్ ఇంజూరీ అంటే యాక్సిడెంట్లు అయ్యి లేదా వెన్నుముక సంబంధించిన గాయంతో ఉన్నవాళ్ళు, వీళ్ళంతా కూడా అధిక మద్దతు అంటే వీళ్ళు బెడ్ రిడన్ అంటే ఎక్కువగా ఇతరులపై ఆధారపడి ఒక వ్యక్తి ఒక మనిషి సహాయం లేని వాళ్ళు బయటికి కదలలేరు. అలాంటి వ్యక్తులే తీవ్ర వైకల్య వ్యక్తులుగా పరిగణింపబడతారు. వీరందరికీ కూడా మరి గోవా ప్రభుత్వం 40,000 ఇస్తుంది. మరి ఇక్కడ కూడా వాళ్ళకు ప్రత్యేకంగా ఒక ఇక మనది ఇంకా కొంత అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం, అభివృద్ధి చెందిన రాష్ట్రం కూడా ఇక్కడ వాళ్ళకు ఒక 50,000 ఖచ్చితంగా ప్రతి అధిక మద్దతు వికలాంగులకి ప్రత్యేక సాయం కింద 50,000 ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వాన్ని వికలాంగుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి మరి కండరాల క్షీణత వికలాంగులు, మరి వెన్నెముక గాయ వికలాంగులు, అదేవిధంగా పోలియో వల్ల తీవ్ర వైకల్య వ్యక్తులు, వివిధ రకాలైనటువంటి ఫ్లోరోసిస్ కావచ్చు, ఇంకెనీ disability, బెడ్ రిడన్ అయి ఉండి ఒక సహాయకుడు లేకుండా బయటికి వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళ దినచర్యలు వాళ్ళు నిర్వహించుకోలేని వ్యక్తులకు మరి ఇది పెద్ద సహాయం ఉంటుంది. చిన్న రాష్ట్రం గోవా ప్రభుత్వం 40,000 ఇస్తున్నప్పుడు మరి తెలంగాణ ప్రభుత్వం మరి గొప్ప రాష్ట్రము, మరి తెలంగాణ అంటే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రం కింద చెప్తున్న క్రమంలో మరి తీవ్ర వైకల్య వ్యక్తులకు 50,000 కావాలని మనందరం కూడా ప్రభుత్వాన్ని అడుగుదాం, డిమాండ్ చేద్దాం. దీనికి అన్ని సంఘాల మద్దతు కూడా ఉంటుంది. మరి మీరు కూడా అంటే తీవ్ర వైకల్య వ్యక్తుల సంఘాలు కూడా ప్రభుత్వాన్ని గోవా ఇచ్చిన గోవా ప్రకటన 40,000 ఇస్తున్న సందర్భాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ప్రభుత్వాన్ని కూడా 50,000కు తక్కువ కాకుండా ప్రతి వికలాంగుడు తీవ్ర వైకల్య వ్యక్తికి అందే విధంగా మనందరం కృషి చేద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.